హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మేము రాజమండ్రి దగ్గర ఉన్న కంబాలచెరువు పార్క్ అయితే వచ్చేసామండి. లోపలికి వెళ్ళక ముందు అయితే బయట ఇలాగ ఉంటుందండి. పచ్చదనం మొక్కలతో నాటారండి, చాలా బాగుంది. టికెట్ అయితే ఇచ్చేసామండి, లోపలికి వెళ్ళిపోతున్నాం. లోపలికి వెళ్ళగానే అయితే నాటు నాటు సాంగ్ అయితే వేసారండి. మా బాబుకి చాలా ఇష్టం పాట అయితే. ఇక్కడైతే మా పిల్లల్ని ఇద్దరిని కూర్చోబెట్టామండి ఫోటో తీద్దామని. ఇక్కడైతే చాలా బాగుంది చూడండి ప్లేస్. ఇక్కడ జూ పార్క్ అంటూ ఉందండి. ఫోటో తీద్దాం రా బాబు అంటే మా బాబు అయితే రానంటున్నాడండి. నిజం గొర్రెలు అనుకుని. చాలా పెద్దగా ఉందండి అది. ఫస్ట్ టైం అండి నేను చూడడం కూడా. నాకు కూడా భయం వేసిందండి. మా బాబాయ్ చూడండి ఎలా చూస్తున్నాడో. ఆఖరికి అయితే ఫోటో అయితే దిగేసామండి. అలా నడుచుకుంటే వెళ్ళిపోయామండి. ఎదురైతే వాటర్స్లో కట్టారండి హౌస్ లాగా, లైటింగ్స్తో చాలా బాగుందండి ప్లేస్. చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. చాలా కూల్గా ఉందండి, ప్రశాంతంగా. చుట్టూరు మెస్ అయితే కట్టేశారండి, వాటర్ అనేది పడిపోకుండా ఉంటాకి. చూడండి ఎంత బాగుందో వాటర్స్తో లైటింగ్స్. ఇక్కడ చిన్నపిల్లల గేమ్స్ కూడా ఉన్నాయండి. మా బాబు అయితే వాటిని చూడగానే అయితే పరిగెట్టేశాడండి, ఎప్పుడు ఎక్కేద్దామా అని చెప్పేసి ఎక్కేస్తున్నాడు కూడా అండి మా బాబు అయితే. చూడండి, చిన్నపిల్ల చాలా హ్యాపీగా అయితే ఆడుకోవచ్చండి ఇక్కడ. ఇక్కడైతే ఉయ్యాలు కూడా ఉన్నాయండి. మా పాపనైతే ఊగిపిస్తున్నానండి నేను. మా పాప అయితే ఎక్కడో చూస్తుందండి. ఓ పక్కన టెన్షన్ కూడా పడుతుందండి, ఎక్కడైతే పడేస్తానేమో అని. మా బాబు అయితే ఏదో పాట అయితే పాడేస్తున్నాడండి ఊగుతని. ఉయ్యాలంటే చాలా ఇష్టం అండి బాబుకి. ఇక్కడ అన్ని రకాల గేమ్స్ అయితే ఉన్నాయండి పిల్లలు ఆడుకునేవి. వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం కూడా హ్యాపీగా ఉంటాం కదండి.
చాలా కలర్స్ బాల్స్ అయితే ఉన్నాయండి. బాబుని అయితే ఎక్కించాము. చూడండి మా బాబు అయితే ఎలా ఆడుకుంటున్నాడో. ఫస్ట్ టైం అండి ఇన్ని కలర్స్ బాల్స్ చూడడం. చాలా ఫ్రీగా ఎంజాయ్మెంట్ అయితే చేస్తున్నాడు మా బాబు. అప్పుడప్పుడు పిల్లల్ని బయటకు తీసుకురావాలండి. ఇలాగా వాళ్ళకి బ్రెయిన్ అనేది ఫ్రీగా ఉంటుందండి. ఎప్పుడు ఇంట్లో ఉంచేయకూడదండి, డిస్టర్బ్ అయిపోతారు. ఫస్ట్ అయితే మా బాబుకి జంపింగ్ అయితే రాలేదండి. మేము బయట ఉండి అయితే చూపించామండి ఎలా చేయాలో అనేది. మమ్మల్ని చూసి అయితే జంపింగ్ అయితే చేసేవాడండి మా బాబు. ఆఖరికి అయితే మా బాబు జంపింగ్ చేస్తామైతే వచ్చేసిందండి. ఇక్కడ చూడండి సైకిల్ అయితే ఎలా తొక్కుతున్నారు. క్యూట్గా ఉంది కదండి ఫుల్ ట్రైన్. మేము వచ్చేటప్పటికి లేట్ అయిపోయిందండి, అందుకని చాలామంది వచ్చి వెళ్ళిపోయారు. మా పాప చూడండి నన్ను వదిలి నేను ఏడుస్తాను అని చెప్పేసి పరిగెట్టేస్తుంది. గిన్నె కోళ్ళండి చాలా ఉన్నాయి. లాక్ అయితే వేస్తారండి బయటకు రాకుండా ఉంటాకి. ఎక్కువ సండే వస్తారండి పార్కులోకి జనాలు, ఎందుకంటే సండే స్కూల్ పిల్లలకి గట్రా హాలిడేస్ ఉంటాయి కదండి. చాలా బాగుందండి పార్క్ అంతాని. చాలా ప్రశాంతమైన ప్లేస్ అండి ఇది. ఇది కొత్తగా అయితే కట్టారండి ఈ పార్క్. చాలా ఆకలేసిందండి, స్నాక్స్ తీసుకుంటూ వెళ్ళాను, కానీ నాకు నచ్చిన ఫుడ్ అయితే లేదు. ఆఖరికి మా బాబుకి ఐస్ క్రీమ్, మాకు కూల్ డ్రింక్, సమోసా అయితే తీసుకున్నాము. మా పాప చూడండి కూల్ డ్రింక్ ఎలా తాగుతుందో. సమోసా అయితే బాగుంది, టేస్టీగా ఉంది. ఇంకా తినేసి ఇంటికి అయితే బయలుదేరిపోయామండి. Bye bye. Please to subscribe my channel.